వైకాపా ప్రభుత్వం బలవంతంగా తీసుకువస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పట్ల ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తమ భూములకు రక్షణ లేకుండా పోతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యజమానికి తెలియకుండా ఇతర వ్యక్తులు తమ భూములను కాజేసే అవకాశం ఉందని రైతులు కలవరపడుతున్నారు. భూ హక్కు చట్టం అమల్లోకి వస్తే పూర్తిగా తమ భూములు కోల్పోతామంటున్న రైతులతో మా ప్రతినిధి ఉమామహేష్ ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూ హక్కు చట్టం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఈ కొత్త చట్టం వల్ల తమ భూములు తమకు కాకుండా పోతాయనే భయాందోళనలు రైతులు వ్యక్తం చేస్తున్నారు. మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ప్రభుత్వం చెప్పేదాని ప్రకారం ఈ చట్టం అమల్లోకి వస్తే కనుక ఏ అయితే భూ వివాదాలు ఉన్నాయో అవన్నీ పరిష్కారం అవుతాయని చెప్తుంది. అసలు ఈ దీంట్లో ఎంతో ఎంతమేరకు వాస్తవం ఉంది?
అసలు పరిష్కారం ఎక్కువ అవ్వండి, తగులు వచ్చేస్తాయి దీనివల్ల. ఎప్పుడూ మా తాతల కానించి మా తండ్రుల కానించి ఉన్న ఆస్తులండి ఇవి. వీటి వల్ల వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు కదండి. ఇప్పుడు దాకా మేము ఏదన్నా ఇబ్బంది పడి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదైనా పరిష్కారం చేయాలండి. అసలు దీని గురించి వాళ్ళు పరిష్కారం చేయాల్సిన పని లేదు కదండి. ఇదేదో చట్టం తెచ్చి మొత్తం అందరి భూములు అమ్మేసుకునే పరిస్థితికి వాళ్ళు వచ్చినట్టు కనపడుతుందండి ఈ వాతావరణం చూస్తుంటే. దీనివల్ల మాకు నష్టమే కానీ లాభమే లేదండి అసలు.
ఇప్పుడు దాకా మనం చూస్తే ఈ భూ వివాదాలు ఏదైనా తలెత్తితే రైతులందరూ కోర్టును ఆశ్రయించి పరిష్కరించుకునేవాళ్ళు. అప్పుడు ఈ కొత్త చట్టం వల్ల అసలు కోర్టుకు వెళ్ళే అవకాశం లేదని చెప్తున్నారు. దీనివల్ల మనకి కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు.
కొత్త సమస్యల మామ వైజాగ్ పావురాయలు గుట్ట ఇవన్నీ కూడా కబ్జా చేశారు. ఇప్పుడు మేము ఎంతవరకు అండి? ఇది మాదేం ఇది కాదు కదా, మేము పెద్ద లెక్క కాదు కదా, దాన్నే గవర్నమెంట్దే మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. మా మా పొలాలు ఉంచుతారని మాకేంటంటే ఆడేమో సంపాదించాడు, ఆడు తాత సంపాదించాడు, ఆడు బాబు సంపాదించాడు, ఎవరు సంపాదించాడంటే ఈ భూమి మేము సంపాదించుకున్నది మా పేరు ఉండకుండా ఆడి పేరు ఏంటంటే పెట్టేది, ఆడికి ఎందుకు ఇవ్వాలి మేము? కాగితాలు ఆడి చేతిలోకి వెళ్ళాక మా పెట్టడానికి ఇదే ఉంది. గవర్నమెంట్ మామ దేవుడు ఉండి ఏ మొత్తం తాకట్టు పెట్టాడు బంగారం, ఇది ఇది పెట్టడానికి ఏమైనా మాకు నమ్మకం ఉందంటారా? ఆడికి ఇవ్వటం ఏంటంటే మేము అసలు మాకు ఇవ్వాల్సిన పని లేదు. మేము ఆడి దగ్గరికి వెళ్తలా, కోర్టుకి వెళ్తలా. మేము ఏదైనా ఉంటే ఇక్కడే రైతులు రైతులు మేమే సాల్వ్ చేసుకున్నాం. ఏదన్నా భూమి గురించి ఉందంటే ఆడు ఎవడో కబ్జా చేసిన వాడి దానికోసం వెళ్తున్నారు కానీ రైతుల్లో మట్టికి ఎవడో కూడా దీనికోసం కోర్టుకి ఎక్కి కోర్టుకి వెళ్ళి కోర్టులో సాల్వ్ చేసుకున్నది ఏదీ లేదండి. ఇక్కడ ఏదైనా ఉంటే రైతులు లేకపోతే వీఆర్ఓనో వీళ్ళని పట్టుకుని మా హద్దులు చూపించుకుని మేము కొలతలు కొలుచుకుని ఇది చేసుకున్నాం ఇద్దరం కలిసి. అంతేగాని ఆడికి ఇచ్చి మేము జుట్టు చేతికి ఇచ్చి ముడ్డు గంతులు వేయాలండి. ఆడికి మా మా కాగితాలన్నీ ఆడికి ఇచ్చి మేము గంతులు వేయాలి. రేపు ఏదైనా ఇబ్బంది వస్తుంది మాకు, అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే ఆడి చుట్టూ మేము తిరగాలండి. మాది మేము అమ్ముకుంటే అక్కడ మా హక్కు లేదా అంటే ఈడిదైతే ఈడు ఉంచుకోవచ్చు, మాది మట్టుకు ఆడి దగ్గర మా దగ్గర ఉంటాకి లేదా? ఆడి ఇల్లు కూడా పెట్టమనండి తాకట్టు.
ప్రభుత్వం చెప్పేది ఏంటంటే అసలు తొంభై తొమ్మిది శాతం మొత్తం సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి భూ వివాదాలకు సంబంధించి అని చెప్తున్నారు. అసలు ఇది మనం నమ్మొచ్చు అంటారు? అసలు
ఆడి దాకా కోర్టు దాకా కోర్టుకు వెళ్ళి ఇది చేయడం కాదండి. ఏంటంటే కబ్జా చేసిన పొలాలు ఏమైనా ఉంటే వాటి కోసం కోర్టుకు వెళ్తున్నారు. ఏదో ఆంబోతులు ఆంబోతులు రెండు దెబ్బలు ఆడుకున్నాయి, అంతేగాని బక్కోడు ఎవడో ఇది లేదండి. ఇప్పుడు మేమందరం బక్క పడుకోవాళ్ళం, ఎకరం రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు లోపు వాళ్ళం. దా ఆడేమో ఆడికిచ్చి మేము గంతులు వేయాలా? బ్యాంక్కి వెళ్తే రేపు మాకు లోన్ ఇస్తాడా ఫోటో స్టాట్ల మీద?
చెప్పండి? పాస్బుక్ లేకుండా ఇస్తాడా? దస్తావేజ్ లేకుండా ఇస్తాడా? మేము అంటే వీడికి ఇచ్చి మేము ఇక్కడ ఎండిపోమంటారా? ఇప్పటికే ఎండిపోతున్నాం, ఈ కూడా ఇచ్చి ఇంక శుభ్రంగా ఎండిపోతాం. శుభ్రంగా ఏ విధంగా అంటే నాశనం చేయాలంటే ఇప్పుడు ఆ విధంగా నాశనం చేస్తాకి తయారయ్యాడు వీడు. వీడు ఎప్పుడు పోతాడో మేము చూస్తున్నామండి.
రైతుల నుంచి ఈ భూ హక్కు చట్టం మీద వి- విమర్శలు బాగా వెల్లువెత్తుతున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పదహారు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఎంపిక చేసి ప్రయోగాత్మక అమలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. అసలు దీన్ని స్వాగతిస్తారా?
అది అంతా ఉట్టి మాట అండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, రిజిస్ట్రేషన్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటుంది. ఆ ఎవడ పట్టుకెళ్తే ఎవడెత్తాడు, లోన్ ఇస్తాడో. మనం అమ్ముకుంటానికి దారి ఉందా? అమ్ముకుంటానికి దారి లేదు. లోన్ తెచ్చుకుంటానికి దారి లేదు. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆడిది స్థలం ఆడిది, బొమ్మ పొలం ఆడిది, నీకెవడు లోన్ ఇస్తాడరా పొమ్మంటాడు. ఏంటి రైతు బాగుపడేది ఎక్కడ? కాకది రైతుగా ఆలోచించకపోతే రైతే సంకనాకపోతాడు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిందనుకోండి, ఎవడో పోయేది ఎవడో కాదు, రైతు వారీగా దెబ్బతినేది కూడా రైతు వారీగా దెబ్బతింటారు. ఆ నామకుడు ఎవడో బయటికి వెళ్ళి ఎవడో కూలి చేసుకున్నా చేసుకున్నాడు ఎవరికేం పర్లా, పోయేది పొలం ఉండరు రైతే పోతాడు, తీసుకెళ్ళి తాకట్టు పెట్టేస్తాడు. ఇంకా నువ్వు చేసేది నువ్వు వెళ్ళి మళ్ళీ బ్యాంక్కి వెళ్తే కానీ నీకు తెలియదు అది. నువ్వు లోన్ అని వెళ్తావు, మళ్ళీ నీ లోన్ నీ గవర్నమెంట్ ఎప్పుడు తాకట్టు పెట్టింది కానీ నీకు లోన్ ఎవడెత్తాడు అంటాడు. ఏంటి జరిగేది అది.
ఇప్పుడు ఇప్పటిదాకా మనం కోర్టులకు వెళ్ళి పరిష్కరించుకుంటున్నాం. అయితే ఈ కొత్త చట్టం వల్ల ట్రైబ్యునల్ అని తీసుకొస్తున్నారు. అంటే జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, ఈ రెండిట్లో కూడా పరిష్కారం కాకపోతే తర్వాత హైకోర్టుకి వెళ్దాం అంటున్నారు. అంటే అప్పటిదాకా మన భూమి మనకు ఉంటుందంటారా?
ఉండదండి. ఎలాగుంటుందండి? మాకు తెలవాలి కదండి. మాకు భూమి మా పేరు ఉన్నది లేనిది కూడా తెలవకుండా ఇది చేసేస్తారండి. ఇంకా ఆ చట్టం ఇంకా మాకెందుకండి? మాకు ఆ చట్టం అనేది అక్కర్లేదండి. మావి మాకు ఇలాగుంటే చాలండి. మా పాస్బుక్ల మీద ఆడ ఫోటోలు వేసుకున్నాక ఇంకా మాకెవళ్ళు ఇస్తారండి? మాకు ఎవడో ఎవరు కదా లోన్లు గట్టా. ఇంకెందుకండి మాకు ఆ చట్టం అనేది అసలు మాకు వద్దండి. ఆ చట్టం తీసేయాలండి.
అంటే ఇప్పుడు ఈ ట్రైబ్యునల్ అనేది తీసుకొస్తున్నారు కదా, ఈ స్వతంత్రంగా వ్యవహరిస్తాయి అనుకుంటున్నారా? ఈ టీఆర్ వాళ్ళ పాత్ర ఎలా ఉండ అంటే ఎలా ఉండబోతుంది? అంటే అధికారుల ఒత్తిడి లేకుండా వాళ్ళు పనిచేస్తారు అనుకుంటున్నారు మీరు అసలు?
అధికారుల ఒత్తిడి వల్ల కాదండి, రాజకీయ నాయకుల చేతుల్లో ఆటోమేటిక్గా వెళ్తుందే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఈ చట్టం అనేది ఉపయోగపడదండి. రైతు వారీగా ఉపయోగపడాలంటే రిజిస్టర్ రిజిస్టార్ ఉన్నాడు, రిజిస్టార్ దగ్గరికి వెళ్ళి ఆటోమేటిక్గా ఆయన దగ్గరికి మన భూమి అమ్ముకున్నా కొన్నా ఏది జరిగినా సరే ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళి చలానా కడితే రిజిస్ట్రేషన్ అవుతుంది. కానీ ఇది ఈ చట్టం వల్ల ఏమవుతుందంటే రాజకీయ నాయకులు వెళ్ళి ఆ టీఆర్ఓని ఉపయోగించుకుని ఇంకో రకంగా ఇంకో రకంగా చేస్తారు తప్ప నా భూమిని నాకు అమ్ముకోవడం కానీ లేకపోతే కొనుక్కోవడం కానీ జరగనప్పుడు ఇంకా ఉపయోగం ఏముంటుందండి దీనివల్ల? ఇంక దీనివల్ల ఉపయోగం అయితే ఏమి ఉండదండి. పాత చట్టం అమలు అయితే దానివల్ల నష్టం ఏంటంటే ఆయనకి ఏంటంటే ఆయన తాకట్టు పెట్టుకోవడానికో లేకపోతే ఓవరాల్గా ప్రభుత్వం నడపడానికో తప్ప, తాకట్టు పెట్టుకుని ప్రభుత్వం నడపడానికే తప్ప ఇది చట్టం వల్ల మాత్రం రైతుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నైంటీ నైన్ పర్సెంట్ ఉపయోగం లేదండి.
అంటే మామూలుగా ఏ చట్టాలు తీసుకొచ్చినా ప్రజలకి అవగాహన కల్పించాలి. అసలు ఈ చట్టం తీసుకొచ్చినప్పుడు ఏమన్నా ప్రజలకు అవగాహన అవగాహన కల్పించే ప్రయత్నం ఏమైనా చేశారు అసలు?
ఎక్కడండి, ఎవరికి తెలియదు కదండి అసలు. దాని గురించి ముందు ఏదన్నా పెట్టాలంటే ఫలానా ఇలా ఇలా మీకు ఉపయోగపడుతుందని చెప్పి రైతులకి ఉపయోగపడేలా ఏదన్నా చెప్తే వాళ్ళని పోనీ రైతులకు సంబంధించి ఏదైనా రైతులందరినీ ఓ దగ్గర గ్యాదర్ చేసి ఫలానా ఇలా చట్టం తీసుకొస్తున్నాము మీ అందరికీ ఇష్టమేనా, వాళ్ళ సమ్మతి తీసుకొని ముందు ఏదైనా రైతుల గురించే కదండి చేసేది, వాళ్ళని ముందు అడిగి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకొని వాళ్ళకి ఇష్టమైతే చేయాలి, వాళ్ళకి ఉపయోగపడింది ఎన్ని చేసినా ఎందుకండి.
మొత్తం మీద ఈ చట్టం చూసుకుంటే రైతులకు లాభం అంటారా, నష్టం అంటారా?
మొత్తం నష్టమేనండి, లాభం అయితే ఏమీ లేదు. మీరు ఇందాక క్వశ్చన్ అడిగారు, తొంభై తొమ్మిది శాతం రైతులకి సానుకూలంగా పరిష్కారం అవుతుందని చెప్పేసి. రైతులకి కదండి పరిష్కారం అయ్యేది, ఓన్లీ ప్రభుత్వానికి మాత్రమే పరిష్కారం అవుద్ది. ఎందుకంటే వీళ్ళ భూములన్నీ తీసుకొని వాళ్ళ పేర్లు చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు తాకట్టు పెట్టుకోవడానికి మాత్రమే ఈ చట్టం తీసుకొచ్చారండి. అంతేగాని ప్ర ఏదో రైతులకి ఏదో న్యాయం చేయాలని చెప్పేసి ఆదుకోవాలని చెప్పేసి అయితే ఈ చట్టం తీసుకురాలేదండి.
ఇది- ఇది రైతులు ఆ, భూ హక్కు చట్టం మీద వాళ్ళ అభిప్రాయాలు ఎలా వెలుబుచ్చుతున్నారు. ఈ కొత్త చట్టం వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం లేదని, కేవలం ప్రభుత్వానికే తప్ప రా ప్రజలకు కానీ రైతులకు కానీ ఎలాంటి ఉపయోగం లేదని చెబుతున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, Eluru.